నమస్తే అండి, కథల నేస్తానికి స్వాగతం. ఈరోజు మనము ప్రముఖ సుప్రసిద్ధ రచయిత్రి శ్రీమతి డి కామేశ్వరి గారు రచించిన ఎదురీత అనే చక్కని కథను విందామండి. ఈ కథ పంతొమ్మిది వందల తొంభై ఆరు ఏప్రిల్ నెలలో వనిత పత్రికలో ప్రచురించబడింది. ధాత ఉగాది కథల పోటీల్లో బహుమతి పొందిన కథ. ఇక కథను మొదలు పెట్టేస్తున్నానండి. రైలు దిగి ఇంటికి వచ్చి స్నానం చేసి కాఫీ తాగుతుండగానే తల్లి చెప్పిన మాట విని ఆశ్చర్యపోయింది నిర్మల. తెల్లపోతూ అర్థం కానట్టు చూసింది. అసలు కూతురు ఇంట్లోకి అడుగు పెట్టగానే ఆ మాట చెప్పడానికి ఉగ్గ పట్టుకుని ఎదురు చూసింది కమలమ్మ. కాఫీ గ్లాసు అందిస్తూ, చూశావటే నీ ఫ్రెండు జానకి ఎంత పనిచేసిందో అందావిడ ఉపోద్ఘాతంగా. ఏం చేసింది? ఆరాటంగా అడిగింది నిర్మల. ఏం చేసింది? కొంపతీసి అఘాయిత్యం చేసుకోలేదు కదా? ఒంటరిగా బతకలేక పిల్లలకింత విషమిచ్చి తనింత తిందా? ఆ క్షణంలో మనసులో మెదిలాయి రకరకాల ఆలోచనలు. తల్లి మొహంలో కనపడిన తిరస్కార భావం చూడగానే అలాంటిది కాక ఇంకేదో జరిగిందేమో అనిపించింది. మళ్ళీ పెళ్లి ఏమన్నా చేసుకుందా? ఏం చేసిందమ్మా? ఆరాటంగా మళ్ళీ అడిగింది. మళ్ళీ పెళ్ళేమన్నా చేసుకుందా? అలా అయినా బాగుండును. ఈ దొంగచాటు పనులు కాకుండా అలా ఎవడినో చేసుకున్నా ఎవరూ ఏమనుకునేవారు కారు. అవ్వా, మొగుడు పోయిన రెండు నెలలకే ఆ సుధాకర్ లేడు, అదే వాళ్ళాయన ఫ్రెండుట, ఆ బ్యాంకులోనే పనిచేస్తాడట. వాణ్ణి తెచ్చుకుని ఇంట్లోనే పెట్టుకుంది డైరెక్టుగా. నాలుగు నెలల నుంచి వాడితోనే ఉంటోంది తెలుసా? ఛ, ఏమిటమ్మా ఆ మాటలు? నీవు కూడా అలా మాట్లాడతావేంటి? బాధగా అంది నిర్మల. నేననడం ఏమిటి, ఊరంతా చెప్పుకుంటున్నారు. అది చేసిన వెధవ పనికి అందరూ తిట్టిపోస్తున్నారే. ఆ ఫ్లాట్లో ఉంటారే మధుసూదన్ రావు గారు, ఆవిడ అంతా చెప్పుకొచ్చింది బాగోతం. మొగుడు పోయిన రెండు నెలలకే వాడొచ్చి ఇంట్లో తిష్ట వేశాడట. భోజనం పడక అంతా ఇంట్లోనేనట. నిప్పులేనిదే పొగరాదు. ఊరికి తిని కూర్చుని జనం చెప్పుకుంటారా? ఆ మధుసూదన్ రావు గారి భార్య చెప్పింది అంతా. అంతా చీకొడుతున్నారట. ఎంత ధైర్యం, ఎంత బరి తెగించింది చూడు. లోకం ఏమనుకుంటుందోనన్న ఇంగితం అన్నా ఉండొద్దు. ఇద్దరు పిల్లల్ని పెట్టుకుని ఇదేం వెదవ పని? మొగుడు చచ్చిన రెండు నెలలకే మొగుడు లేకుండా ఉండలేని స్థితికి వచ్చిందా? వళ్ళు కొవ్వెక్కి కమలమ్మ తిరస్కారంగా అంది. నిర్మల ఆ మాటలు నమ్మలేకపోయింది. జానకికి తనకి చిన్నప్పటినుంచి స్నేహం. మనిషి మెతక, బిడియస్తురాలు, గట్టిగా తనకేం కావాలో కూడా చెప్పలేని పిరికిది. అలాంటిది అంత తెగింపు ఆమెలో వచ్చిందంటే అపనమ్మకం అనిపించింది. స్కూలు మాస్టారు తండ్రికి మూడో ఆడపిల్లగా పుట్టిన ఆమెకి ఏ విషయంలోనూ చాయిస్ గాని సొంత అభిప్రాయం గాని లేక ఉన్నా చెల్లక తండ్రి మెట్రిక్ చదువు ఆపేసి ఇంకా చదివించలేనంటే తలదించుకుని కన్నీళ్లు పెట్టుకుంది. పంతొమ్మిది ఏళ్లకే బ్యాంకు గుమస్తాతో పెళ్లి తూతూ మంత్రంగా జరిపించేస్తే తలదించుకుని పుస్తె కట్టించుకుని పదేళ్ల కాపురంలో ఇద్దరు పిల్లల తల్లి అయి ఒద్దికగా ఉన్నదానితో తృప్తిగా బతికే లోయర్ మిడిల్ క్లాస్ గృహిణి. బ్యాంకు లోను తీసుకుని ఊరికి అవతల కొత్తగా కట్టిన ఫ్లాట్ చౌకగా వస్తుంటే అప్పు చేసి చిన్న ఇల్లు కొనుక్కున్నారు. తమకంటూ ఓ ఇల్లు ఉండాలని లోను తీర్చుకుంటూ చాలా ఇబ్బందులు పడడం తెలుసు తనకి. ఇద్దరూ ఓ వయసు వాళ్ళైనా అంతస్తుల్లో తేడా ఉన్నా చిన్నప్పటినుంచి మెట్రిక్ వరకు క్లాస్మేట్స్ కనుక జానకితో స్నేహం బాగానే ఉండేది. తను ఈ పదేళ్లలో ఎంఏ చేసి పెళ్లి చేసుకుని విశాఖపట్నం వెళ్ళిపోయింది. అప్పుడప్పుడు పుట్టింటికి వచ్చినప్పుడు జానకిని కలిసేది. ఆరు నెలల క్రితం జానకి భర్త యాక్సిడెంట్లో పోతే అది ఏడ్చిన ఏడుపుకి గుండెలు తరుక్కుపోయాయి. ఇటూ అటూ ఆదుకునేవారు లేక ఉన్న ఆధారం భర్త అంత చిన్నతనంలోనే పోతే పిల్లల్ని పెట్టుకుని నేనెలా బతకాలి, దిక్కులేని దాన్నైపోయానే అని అది ఏడ్చిన ఏడుపు గుండెల్ని పిండింది. అలాంటి జానకి ఆరు నెలలు తిరగకుండానే ఇంతటి తెగించే స్థాయికి ఎదిగిందంటే నమ్మశక్యంగా లేదు నిర్మలకి. ఏమిటోనమ్మా లోకం, ఇదిగో పులి అంటే అదిగో తోక అంటారు. అసలు సంగతి ఏమిటో తెలియకుండా ఇలా అనుకోవడం ఏమిటి? నిర్మల ఏదో అనబోయింది. ముందు నేను అలాగే అనుకున్నానే. ఆ మధ్య నాకు బజార్లో కనిపించిందే జానకి. నన్ను చూసి సిగ్గు లేకుండా నవ్వుతూ పలకరించింది. మనిషి శుభ్రంగా హాయిగా ఉంది. బొట్టు అది చక్కగా పెట్టుకుంది. అమ్మా ఏమిటమ్మా మాటలు, బొట్టు అందరూ పెట్టుకుంటున్నారిప్పుడు. సర్లే అది అలా ఉంచు, పిన్నిగారు బావున్నారా, నిర్మల ఎప్పుడొస్తుంది అంటూ మాట్లాడింది. నాకు లోపల లోపల మండిపోతుందేమో, నాకెందుకులే అని ఊరుకుందామనుకున్నా. ఊరుకోలేకపోయాని అనుకో. మాటల్లో అడిగినట్లు ఫలానా మధుసూదన్ రావు గారు మీ ఫ్లాట్లోనే ఉంటారుగా, ఆవిడ చెప్తూ ఉంటుంది మీ కబుర్లు అన్నా. అంతే, దాని మొహం మాడిపోయింది. తన సంగతి అంతా తెలిసిపోయిందనుకుంది. ఆవిడ మీకు తెలుసా? ఆహా, నాకు తెలియదు ఆ విషయం అంది నవ్వు మొహాన పులుముకుని. ఏమిటి జానకి, ఇదేం బాగోలేదు. ఆవిడ నీ గురించి ఏమిటో చెప్పింది. నీవు నిర్మల వేరు కాదు నాకు. నీ గురించి ఇలాంటి మాటలు వినాల్సి వస్తుందనుకోలేదు అన్నాను నిష్ఠూరంగా. మరింత మొహం మాడిపోయిందనుకో. ఏమిటి, ఏం చెప్పిందావిడ? తెలియనట్టు అడిగింది. అదే మీ ఇంట్లో ఎవరో సుధాకర్ అని ఉంటున్నాడట కదా, నిష్ఠూరంగానే అడిగేశాను. అవునండి ఉంటున్నాడు, నాకు పేయింగ్ గెస్టుగా. అది కూడా అందరికీ బాధేనా అంది ఆవేశంగా. పేయింగ్ గెస్టట, మంచి పేరే పెట్టింది చేస్తున్న వెదవ పనికి. వయసులో ఉన్న మనిషి ఇంకొకరిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటుందా? లోకం హర్షిస్తుందా? ఆ మాత్రం ఇంగితం ఉండొద్దు. అమ్మా నిజంగానే పేయింగ్ గెస్ట్గానే తీసుకుందేమో, మొగుడు పోయాడు, డబ్బు కోసం పెట్టుకుందేమో. జానకి గురించి ఇంకేమీ ఆలోచించలేక అంది నిర్మల.
ఊరుకోవే, దానికి నీ వత్తాసు, సిగ్గు లేకపోతే సరి. పేయింగ్ గెస్టు కావాల్సొస్తే ఏ ఆడవాళ్లనో తీసుకోవచ్చు కదా, మొగుడు స్నేహితుడిని. అదీ కాక పెళ్లి కాని వాణ్ణి ఇంట్లో పెట్టుకుంటుందా? కమలమ్మ కోపంగా అంది. అలా అడిగానని మొహం తిప్పుకుని విసవిసా వెళ్ళిపోయింది తెలుసా అంది ఆవిడ. ఏంటోనమ్మా, జానకి అలాంటిది కాదనిపిస్తోంది నాకు. నిజానిజాలు తెలుసుకోకుండా అందరిలా మనము అనడం బాగోలేదు. నీకు మాత్రం తెలీదా? చిన్నప్పటినుంచి దాన్ని తెలుసు కనుకే బాధ, తెలుసున్న పిల్ల కనుకే ఏమిటిది ఛా అనిపిస్తోంది. లోకంలో జరిగేవన్నీ మనం పట్టించుకుంటామా? తెలిసినది కాబట్టే చాచా అంటున్నాను. మనసులో దాచుకున్న ఆ మాట చెప్పేసి బరువు దించుకుంటున్నట్లు ఆవిడ వంటింట్లోకి వెళ్ళిపోయింది. జానకితో మాట్లాడిగాని ఓ నిర్ణయానికి రాదలచలేదు నిర్మల. తలుపు తీసి నిర్మలని చూడగానే జానకి మొహంలోకి ఒక్కసారిగా వెలుగొచ్చింది. నీవా అంది ఆనందంగా. అంతలోనే మబ్బులు కమ్మిన సూర్యుడిలా మొహం నల్లబడింది. రా లోపలికి, చాలా రోజులయ్యిందే ఈసారి వచ్చి అంది మామూలుగా ఉండడానికి ప్రయత్నిస్తూ. చాలా రోజులేమిటి, ఆరు నెలలయ్యింది. అది సరే, ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు? బ్యాంకులో ఉద్యోగం ఇచ్చారా? అటు ఉద్యోగం ఇటు ఒంటరిగా పిల్లలతో అడ్జస్ట్ అయి ఉంటావు ఈ పాటికి కూర్చుంటూ అంది నిర్మల చుట్టూ చూస్తూ. రెండు బెడ్రూమ్ల ఫ్లాట్ అది. ఒక బెడ్రూమ్ తాళం వేసి ఉంది. ఆదివారం, సుధాకర్ ఇంట్లో లేడు కాబోలు అనుకుంది నిర్మల. ఏదో ఉన్నాను, బతుకు ఏడ్చాలి గదా, పిల్లల కోసమైనా బతకక తప్పదు కదా. ఇప్పుడిప్పుడే పరిస్థితులతో అడ్జస్ట్ అవ్వగలిగే మనస్థైర్యం వచ్చింది. భగవంతుడే ఆ ధైర్యం ఇస్తాడేమో విషాదంగా అంది. బ్యాంక్లో క్లాస్ ఫోర్ ఉద్యోగమే ఇచ్చారే, మరేమిస్తారు? నా చదువు తెలుసు కదా, మెట్రిక్ చదివిన నాకేమొస్తుంది అంతకంటే? ఏదో ఈ కొత్త రూల్స్ పుణ్యమా అని భార్యలకి లేదా డిపెండెంట్స్కి ఇస్తున్నారు కనుక బతికిపోతున్నాం నాలాంటి వాళ్ళం. ఏమిటో మొదట్లో అటెండర్ ఉద్యోగం అంటే ఏదో చిన్నతనంగా ఉండేది. మాలాంటి మధ్యతరగతి వాళ్ళం ఇటు కాకుండా అటు కాకుండా ఉన్నాం. చిన్నతనం అనుకుంటే రోజులు వెళ్ళాలిగా, ఇప్పుడు అలవాటైపోయిందిలే అంది శుష్కహాసం చేస్తూ. మీ ఆయన ప్రావిడెంట్ ఫండు, గ్రాట్యుటీ అవి వచ్చేశాయా? ఆ వచ్చాయి. ఏమాత్రం గనుక పట్టుమని పదేళ్లు, అందులో రెండేళ్లు మొదట్లో ఎక్కడో చేశారు. ఈ ఎనిమిదేళ్లది ఏమాత్రం వస్తుంది? అందులో కొంత లోనుగా ఇంటి కోసం తీసుకున్నారు కదా, ఏదో వచ్చింది. కాస్త అప్పుగా చెల్లు కట్టాను. ఏదో పాపం ఆ సుధాకర్ ఉండి ఆ పనులన్నీ చేసి పెట్టారు కనుక గాని లేకపోతే నా వల్ల అయ్యేది కాదు. సుధాకర్ పేరు మాటల్లో రావటంతో సుధాకర్ గురించి అడగడానికి ఇదే సమయం అనిపించింది నిర్మలకి. జానకి, నేనో మాట అడిగితే ఏమనుకోవు కదా? నిర్మల సందేహంగా అడిగింది. హూ జానకి అదోలా నవ్వింది. నాకు తెలుసు నువ్వేం అడుగుతావో. సుధాకర్ గురించేనా నీ ప్రశ్న?
అడుగడుగు, అందరిలా నీవు అను. ఎవడినో ఇంట్లో తెచ్చిపెట్టుకుని కులుకుతున్నావా అని అడుగు. మొగుడు పోయిన రెండు నెలలకే మరో మగవాడి పొందు కావాల్సి వచ్చింది అని మొహాన ఉమ్మివేయడానికే వచ్చుంటావు. అడుగు అడుగు, ఏం అడగదలుచుకున్నావో మహారాణిలా అడుగు. ఈ నాలుగు నెలల నుంచి అందరి మాటలు విని బాధపడే స్టేజీ నుంచి దాటిపోయాను. మరేం పర్వాలేదు, అడుగు. వ్యంగ్యంగా మొదలుపెట్టి ఆవేశంతో ముగించింది. జానకి మొహం ఎర్రబడి కళ్లల్లో నీళ్లు తిరిగాయి. జానకి, నిర్మల దెబ్బతిన్నట్లు చూసింది. జానకి, ఆ మాటలన్నీ నేను నమ్మాననుకుంటున్నావా? నమ్మలేకే అసలు సంగతి నిన్నే అడగాలని వచ్చాను. ఈ నోటా ఆ నోటా వినడం కంటే నీ ద్వారా వినటమే నయం అనుకుని వచ్చాను. నిన్ను అడిగే అధికారం లేదనుకో, అయినా స్నేహితురాలు అనుకుంటే చెప్పాలనుకుంటే చెప్పు. నిర్మల, ఈ ఆరు నెలలుగా నేను పడిన వేదన చెప్పుకోవడానికి నీవు తప్ప నాకెవరున్నారు? కానీ నిజంగా నేనేం పాపం చేయలేదు అంటే నీవు నమ్ముతావా? నా పిల్లల మీద ఒట్టేసి చెప్తున్నాను అంటే నమ్మాలి నీవు. కళ్ళు తుడుచుకుంటూ గద్గదికంగా అంది. ఛా, ఊరుకో, నాకు తెలుసు ఇవేవో పుకార్లని. మా అమ్మతోనూ అదే అన్నాను. నిర్మల ఓదార్పుగా అంది. అవును, ఆఖరికి మీ అమ్మగారు కూడా ముఖానే అడిగేశారు నిర్మల. సుధాకర్ ఆయనకి స్నేహితుడే, నాకు తోడబుట్టిన వాడితో సమానం. నిజంగా నా కష్టకాలంలో అన్ని విధాలా అతను ఆదుకున్నాడే. ఆయన పోయాక ఆఫీసు డబ్బులు రావడానికి, నాకు ఉద్యోగం రావడానికి ఎంత తిరిగి చేశాడో. అతని రుణం తీర్చుకోలేనిదనుకో. అది సరే, బాగానే ఉంది. కానీ ఈ గొడవేమిటి? ఇంట్లో ఎందుకుంటున్నాడతను? నలుగురు నాలుగు విధాలుగా అనుకునే అవకాశం చెబుతా ఉండు. నిర్మల, నీకు తెలుసా నాకు ఇటూ అటూ ఈ సమయంలో ఆదుకునేవారెవరూ లేరని? అటు నాన్నగారు పోయారు, ఇటు మామగారు అత్తగారు ఉన్నవాళ్లకే దిక్కులేక పెద్ద కొడుకు ఇంట్లో ఉన్నారు. ఇంకా ఈ పిల్లలిద్దరినీ పెట్టుకునే బతికేడ్చాలి అనుకుంటే భవిష్యత్తు భూతంలా భయపెట్టి రెండు నెలలు కుళ్ళి కుళ్ళి ఏడ్చాను. ఆ సమయంలో దేవుడే పంపినట్లు పాపం సుధాకర్ కేవలం ఆయన స్నేహితుడిగా నా మీద సానుభూతితో సాయం చేశాడు. ఉద్యోగం ఏదో ఇప్పించారు. ఆ డబ్బు ఆ డబ్బుతో ఒక్కొక్కటిగా రోజులు వెళ్ళతీయవచ్చు. ఆయన ఉండగా లోన్ తీసుకుని ఈ ఫ్లాటు తీసుకున్నాం కదా. నెల నెల దీనికి పదిహేను వందలు లోను కట్టాలి. వచ్చే ఆ జీతం తిండికే సరిపోతుంది. ఈ అప్పెలా తీర్చను? లేకపోతే ఇల్లు వదులుకోవాలి. వదిలితే ఈ నీడ కూడా లేకపోతే ఒక్క గదికి ఎనిమిది వందలు అద్దెలు పోసి అద్దింట్లో బతకాలి. ఇల్లు పోతే మళ్లీ జన్మలో కొనడం నా వల్ల అయ్యే పనా? ఏం చేయాలి భగవంతుడా అన్న దిగులుతో ఉన్న నాకు సుధాకర్ దారి చూపించాడు. అతడు బ్యాచిలరు. ఏదో రూమ్ తీసుకుని హోటల్లో భోంచేస్తున్నాడు. ఇంట్లో రెండు బెడ్రూములున్నాయి కనుక అటాచ్ బాతున్న బెడ్రూము అద్దెకు తనుంటానన్నాడు. ఎలాగో ఇంట్లో ఉంటాడు కనుక భోజనం అది కూడా ఇక్కడే తింటూ పేయింగ్ గెస్ట్గా ఉండి మొత్తం పదిహేను వందలు ఆ లోన్కి తను డబ్బు కట్టేస్తానన్నాడు. పేయింగ్ గెస్ట్గా కావాలంటే పోనీ ఎవరినైనా ఆడవాళ్ళని పెట్టుకుంటే ఈ మాట వచ్చేది కాదు కదా. నిర్మల మధ్యలోనే అడ్డింది. నిర్మల, నిజం చెప్పనా, అసలు సుధాకర్ ఆ మాట అనగానే ఆనందంతో అంత దూరం ఆలోచించలేదు. అసలు లోకం ఏమనుకుంటుందోనన్న ఆలోచన కూడా రాలేదు. నా ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది, ఇల్లు నాకుంటుంది అన్న సంతోషంతో అతని ప్రపోజల్కి ఎగిరి గంతేసినట్లు ఒప్పేసుకున్నాను. పాపం సుధాకరు నాకేదో సాయం చేస్తున్నాడనుకున్నాడే కాని ఇలాంటి మాటలు వినాల్సి వస్తుందని అతను అనుకోలేదు. నీరు, నిజంగా సుధాకర్ నాకు తమ్ముడులాగే ఉన్నాడే. ప్రతిదానికి నాకు సాయంగా ఉంటాడు. నా అన్నతమ్ములు నేను చచ్చానో బతికానో కూడా పట్టించుకోలేదు. ఎలక్ట్రిసిటీ బిల్లు కట్టడం, లోను కట్టడం, పిల్లలకి ఏదన్నా కావాలిస్తే అన్నిట్లో ఇంటి మనిషిలా ఉన్నాడు. అలాంటి అతని గురించి లోకం ఏదో అనుకుంటుంది అన్నది కూడా రెండు నెలల వరకు నాకు అర్థం కాలేదు వెతగా అంది. అసలు ఇదంతా ఎలా మొదలైంది? ఈ అపవాదు ఎవరారంభించారు? ఎవరారంభిస్తారు? ఇరుగు పొరుగు. అందులోనూ ఈ ఫ్లాట్ లైఫ్లో మన ఇంట్లో ఏం జరిగేది అందరికీ తెలుస్తుంది. అందరికీ ఎవరొచ్చేది ఎవరు పోయేది అన్నీ కనిపిస్తూనే ఉంటాయి. గట్టిగా మాట్లాడుకున్నా వినిపిస్తాయి. ఈ అబ్బాయి ఎవరు అంటూ ఆరాలు మొదలుపెట్టారు. నేను తెలివి తక్కువగా ఏదో కజిన్ బ్రదర్ అనేదో చెప్పకుండా మా వారి స్నేహితుడు అంటూ చెప్పాను. అదేమిటి, ఇక్కడే ఉంటాడా, ఇక్కడే పడుకుంటాడా లాంటి వ్యంగ్యపు విసుర్లతో ఆరంభించినా తెలుసుకోలేని ముద్దుని అనుకో. వీళ్ళు వాళ్ళు చెవులు కొరుక్కోవటం, పని మనిషి వీళ్ళెలా అన్నారు వాళ్ళలా అంటున్నారు అంటూ కబుర్లు మోసుకువచ్చేది. చాకలి పాలవాడు అంతా సుధాకర్ని వింతగా చూడటం. కొన్నాళ్లకి ఎదురింటావిడ పక్కింటావిడ అంతవరకు నా మీద జాలి సానుభూతి కురిపించిన వాళ్ళు నా మొహం మీదే తలుపు వేయటం, పలకరించినా తిరస్కారంగా వెళ్ళిపోవటం, పిల్లల్ని కూడా మా పిల్లలతో కలవనీయకపోవటం లాంటి సాధింపు చర్యలు ఆరంభించారు. మొత్తం ఉన్న పదిహేను ఇళ్లవాళ్లు నేను పబ్లిక్గా మొగుడు చచ్చిన రెండు నెలలకి బరి తెగించి మొగాడి కోసం కరువు వాచినట్లు ఎవరినో పెట్టుకుని కులుకుతున్నట్లు తేల్చేశారు. ఉన్న సంగతి చెప్పకపోయావా? ఎందుకు చెప్పలేదు? డైరెక్ట్గా అడిగిన వారికి అడగని వారికి పేయింగ్ గెస్ట్గా ఉంటున్నట్లు చెప్పాను. ఎగతాళిగా మంచి పేరు దొరికింది, భలే సదుపాయమే, అన్నింటికీ సరిపోయే పేయింగ్ గెస్ట్లు ఎంతమందికి దొరుకుతారు లాంటి మాటలు పిల్లి మీద ఎలుక మీద పెట్టి వాళ్లలో వాళ్ళు అనుకోవటం నేను వినేట్టు, నేను బయట కనపడితే చాలు మొహాన తలుపు పడాలున వేయటం, మూతి తిప్పుకోవడం, తిరస్కారంగా చూడడం. అబ్బా నిర్మలా, లోకమంతా నా మీద పగపట్టినట్టు ఎందుకు ప్రవర్తిస్తారు? నా బతుకు నన్ను బతకనీయకుండా నన్నెందుకిలా మాటలతో చిత్రవద చేస్తారు? మొగుడు చచ్చిన ఓ స్త్రీ మీద సానుభూతి లేకపోగా ఈ మాటలు. జానకి గొంతు రుద్ధమయింది. సుధాకర్కి ఇదంతా తెలుసా? అతడేమంటాడు? అతనికి ముందు కొన్నాళ్లు తెలియదు. ఈ బిల్డింగ్ అసోసియేషన్ ప్రెసిడెంటు, సెక్రటరీ ఓ రోజు అతన్ని పిలిచి, ఇవి సంసారులుండే కొంపలు, మీరిలా బరి తెగించిపోతే ఎలా అన్నట్లు మాట్లాడారట. పాపం సుధాకర్కి అర్థం కాక బిత్తరపోయాడట. అంతకు ముందు జరిగిన విషయాలు అతనికి ఎలా చెప్పాలో అర్థం కాక నేను చెప్పలేదు. ఆ రోజు పాపం అతను అవమానంతో సిగ్గుతో తలెత్తలేకపోయాడు. వదినగారు, ఏమిటండి ఇది? వీళ్ళు మనుషులేనా? ఓ స్త్రీ పురుషుడు కలిసి ఉంటే ఓ నీచ బంధం తప్ప వీళ్ళకేం తట్టదా? మీరెన్నాళ్ళు నాకెందుకు చెప్పలేదు అన్నాడు. అంతా విని అతనికి కోపం వచ్చి, ఇది మా పర్సనల్ మ్యాటర్, నేనెందుకు ఉన్నానో ఆవిడ నన్నెందుకు ఉంచుకుందో అడిగే హక్కు మీకు లేదు. మీ ఇంట్లో ఎవరుంటున్నారో ఎవరు వెళ్తున్నారో మేము అడిగామా అంటూ దులిపేసి వచ్చాడట. ఆ రోజు నుంచి సూటీపోటీ మాటలు మరింత ఎక్కువయ్యాయి. ఇది వరకు ఇండైరెక్ట్గా అనేవాళ్లు డైరెక్టుగానే సిగ్గు లజ్జ విడిచేసిన వాళ్ళకేం చెప్పలేం, బరి తెగించిన వాళ్ళకేం అంటూ మొదలు పెట్టారు కసిగా. పోనీ సుధాకర్ని పంపించేసి ఇంకెవరినన్నా. నిర్మల మాట పూర్తి కాలేదు. నిర్మలా, నీవు అలాగే అంటావా? కోపంగా చూసింది జానకి. ఈ వెధవ జనం కోసం, ఈ కాకుల కోసం నా తోడును వదులుకోవాలా? మొదట్లో బెంబేలు పడిపోయాను, ఏడ్చుకునేదాన్ని, కుమిలిపోయేదాన్ని వీళ్ళ మాటలు విని. నాలో ఏదో తెగింపు వచ్చేసింది. అనుకోని వెధవల్ని నేనెందుకు కేర్ చేయాలి అని పంతం వస్తోంది. అవుననుకో, కాని జనం మధ్య ఉండాల్సిన వాళ్ళం. నీకు పిల్లలున్నారు. ఇలాంటి చెడ్డ పేరు వస్తే రేపు వాళ్ళ పెళ్ళిళ్ళు. సమాజంలో ఉంటూ ఎదిరించి బతకడమూ కష్టమే. మనుషులకు కనిపించేది నిజం అని నమ్ముతారు. న్యాయానికి కళ్ళు లేనట్టే సమాజానికి కళ్ళు తప్ప చెవులుండవు. అయితే ఏం చేయమంటావు? సుధాకర్ని పంపించేసి అవస్థపడమంటావా? ఎవరికోసమో నా స్వలాభం వదులుకోవాలా? వీళ్ల ముందు తప్పు చేయకపోయినా తల వంచుకోవాలా? ఈ అన్నవాళ్లంతా రేపు నాకు సాయం చేస్తారా? నిర్మల ఆలోచనలో పడింది. ఆఖరికి, ఉండు, మీ సెక్రటరీ మధుసూదన్ రావు గారు మాకు బాగా తెలుసు, ఆయనతో మాట్లాడి ఏదో ఆలోచిస్తాను, నేను చెప్తానుండు అంది సాలోచనగా. ఆ రోజు ఆ అపార్ట్మెంట్స్లో అందర్నీ సమావేశపరిచింది నిర్మల. నిర్మల చెప్పిన దానికి సగం అయిష్టంగానే అంగీకరించింది జానకి.
పిల్లల భవిష్యత్తు ఆలోచించి ఓడిపోవటం ఇష్టం లేకపోయినా అంగీకరించింది. చూడండి, మిమ్మల్ని అందరినీ ఇక్కడ సమావేశపరిచింది మీకున్న కొన్ని కొన్ని అపోహలు తొలగించడానికి. జానకి నా చిన్ననాటి మిత్రురాలు. దాని దురదృష్టం కొద్దీ భర్త చిన్నతనంలో పోయాడు. ఏదో బ్యాంకు వాళ్ల ధర్మమా అని ఓ ఉద్యోగం, భర్త ముందు చూపుతో ఓ ఇల్లు ఉండబట్టి రోడ్డున పడకుండా ఎవరి ముందు చెయ్యి చాపకుండా దాని పిల్లలని పోషించుకోగలుగుతోంది. అలాంటి ఆమెకి ఇక్కడ మీరందరూ ఇల్లు కొనుక్కుని ఉన్న ఓ కుటుంబంలా ఓ చోట ఉంటున్నారు. ఇదొక పెద్ద సంసారంలాగా కలిసిమెలిసి అపార్ట్మెంట్ల వాళ్ళు ఉండాలి. కానీ దురదృష్టవశాత్తు మీరందరూ తనకి సహాయం సానుభూతి చూపాల్సింది పోయి మా సానుభూతులు సహాయాలు ఆవిడికెందుకండి? ఎవరో వెనక నుండి కిసుక్కున నవ్వారు. అదే ఈ రోజు మీ అందరి అపోహలు తొలగించాలని మీ అందరినీ రమ్మన్నాను. డబ్బు అవసరం కోసం స్వంత సోదరుడు లాంటి సుధాకర్ని ఇంట్లో పేయింగ్ గెస్ట్గా పెట్టుకుంది తను. నన్ను పెట్టుకుంటే ఉండనన్నానా? ఏ యువకుడో వెనక నుంచి చిలిపిగా అన్నాడు. అంతా నవ్వారు. నిర్మల తీక్షణంగా చూసింది. ప్లీజ్, మీరంతా చూస్తే చదువుకున్న వాళ్ళలా ఉన్నారు. కాస్త సంస్కారం కనబరచండి. తోటి స్త్రీ మీద స్త్రీకైనా సానుభూతి లేకుండా మాట్లాడడం అన్యాయం. ఇంతకీ మీ అందరికీ సుధాకర్ని ఆమె బరితెగించి ఇంట్లో పెట్టుకున్నదనేగా అభ్యంతరం. అందుకే మీ అపోహ తొలగించడానికే రమ్మన్నాను. నిర్మల గుమ్మంలోంచి వెళ్ళి ఓ పళ్ళెం పట్టుకు వచ్చింది. అందులో వెలుగుతున్న దీపం, కుంకం, స్వీటు, రాఖీ ఉన్నాయి. ఇదిగో ఇది రాఖీ. ఓ సోదరి సోదరుడికి పవిత్రంగా కట్టే రాఖీ. అది ఈ రోజు మీ అందరి ముందు సుధాకర్కి కడుతుంది. అతన్ని మీ అందరి ముందు సోదరుడిగా స్వీకరిస్తుంది. ఇది కేవలం మీ అపోహ తొలగించడానికి, మిమ్మల్ని నమ్మించాల్సిన అవసరం తనకు లేకపోయినా నేను ఒప్పించాను. ఓ కుటుంబంలా కలిసిమెలిసి ఉండాల్సిన చోట అసహ్యమైన మాటలు, అపోహలు ఉండకూడదని నేనే సలహా ఇచ్చాను. సుధాకర్, ఇటు రండి, నిర్మల అంది. మంచి ఐడియాలే. ఓ దారం ముక్క కట్టేస్తే, కట్టించేసుకుంటే ఇంకా వెనకాల ఏ నాటకమాడినా పర్వాలేదు. భలే సలహా, ఎవరో అన్నారు. నిర్మల అటు తీక్షణంగా చూసింది. జానకి చేతుల్లోని రాఖీ విసిరికొట్టింది. క్రోధావేశాలతో ఎగిరిపడుతున్న గుండెలతో, చూశావా నిర్మల, వీళ్ళు ఎలాంటి మనుషులో? హూ, దారం ముక్కట. ఆ దారం పోగులే మీ మీ బ్రాహ్మత్వం చూపుకోవడానికి పవిత్ర జంధ్యంగా వేసుకుంటున్నారు. ఈ పవిత్రతలందరూ మెడలో కట్టించుకునేది ఆ దారం పోగులే. హూ, రాఖీ పవిత్రత ఏమిటో తెలియని వీళ్ళనా నీవు నమ్మించాలనుకున్నావు? ఆవేశంగా అంది. అందరి వంక తిరస్కారంగా చూస్తూ, మీరంతా ఒక మాట ఇస్తే ఈ సుధాకర్ని ఈ క్షణంలో పంపేస్తాను. అందరూ ప్రశ్నార్థకంగా చూశారు. ఇక్కడ పదిహేను ఇళ్లున్నాయి. మీరంతా నెలకి తలా వంద ఇస్తే నా ఇంటి అప్పు తీర్చుకుంటాను. అప్పుడు సుధాకర్ని పంపేస్తాను. ఏం ఇస్తారా?
జానకి హేళనగా అంది. మాకేం పట్టింది? అదే నా ఇబ్బందులు మీకు అనవసరమైనప్పుడు నా జీవితంలో ఏ విషయంలోనూ కలుగు చేసుకునే అధికారం మీకు లేదు. ఇది నా స్వవిషయం ఆవేశంగా అంది. సుధాకర్ జరుగుతున్నదంతా చూసి ఏదో నిర్ణయించుకున్నవాడిలా పల్లెంలో కుంకుమ భరిణి తీసుకుని జానకి ముందుకు వచ్చాడు. నిర్మల గారు చాలు, ఈ రోజు ఈ జరుగుతున్న దానికి పులిస్టాప్ పెట్టేస్తాను. జానకిని పెళ్ళాడి అందరి నోళ్లు మూయిస్తాను ఆవేశంగా అన్నాడు. నాయనా, ఆ పని ముందే చేసి ఉంటే మేము నోరు మూసుకుని ఉండేవాళ్ళం కదా హేళనగా అన్నారు ఎవరో. జానకి సుధాకర్ని తీక్షణంగా చూసింది. అడుగు వెనక్కి వేసింది. ఆగు సుధాకర్, ఇదేం సినిమా కాదు. ఎవరో ఏదో అన్నారని కుంకుమ పెట్టేస్తే పెళ్ళైపోవడానికి. ఆవేశంతో పిచ్చి పని చేసి వదినిగారు అని పిలిచిన పిలుపుకి అపవిత్రత అంటగట్టకు. ఇద్దరు పిల్లల తల్లిని, మొగుడు పోయిన దాన్ని పెళ్లాడాల్సిన కర్మ నీకేంటి? నేనేం రంభను కాదు అందం చూసి చేసుకోవడానికి. ఐదు వేలు తెచ్చుకుంటున్నావు, చక్కటి పిల్ల నీకు దొరుకుతుంది. నా మీద జాలితో ఆవేశంతో చేసి మీ వాళ్లతో విరోధం తెచ్చుకుని ఆవేశం తగ్గాక పిచ్చి పని చేశానని నీవు బాధపడి నన్ను బాధపెట్టి మన జీవితాలు నరకం చేసుకోవద్దు. ఎవరికోసమో ఇలాంటి పని చేయకు. మన మధ్య ఉన్న అనుబంధాన్ని, పవిత్రతని ఈ మూర్ఖులు అర్థం చేసుకోకపోతే అలాంటి వాళ్ల కోసం మనం బాధపడనక్కర్లేదు. నీ పెళ్ళయ్యే వరకు ఇక్కడే ఉండు. రేపటి నుంచి నా జోలికి ఎవరైనా వస్తే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, నన్ను హెరాస్ చేస్తున్నారని. వెళ్ళండి, అందరూ వెళ్ళండి. మీ ఇష్టం వచ్చినట్లు మీరు అనుకోండి, నాకేం అక్కర్లేదు. జానకి ఆవేశంగా అందర్నీ దులిపేసి విసవిసా వెళ్ళిపోయింది. అమాయకురాలు ఎలా బతుకుతుందో అన్న జానకి. అట్టే చదువుకోని జానకి ఎంత ధైర్యమొచ్చింది? నీటి ప్రవాహంలో పడిన వారికే నీటికి ఎదురీదే ధైర్యం, సాహసం వస్తాయి కాబోలు. గదిలో పెట్టి కొడితే పిల్లి కూడా పులి అవుతుందంటే ఇదేనేమో. ఈ సమాజాన్ని ఎదిరించి బతకాలంటే మొండి ధైర్యం, తెగింపు ఉండాలి. జానకి లాంటి నిస్సహాయులకి అది పరిస్థితులే కల్పిస్తాయేమోననిపించింది నిర్మలకి. కథ సమాప్తం. మరిన్ని కొత్త కథల కొరకు ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.